అందరినీ వాడుకుంటా, నీకు అనవసరం.
ఏయ్ నాకు మెంటల్ లేపకు నీ.
ఏ దెంగే ఎక్కడి నుంచే. వాడుకున్నా, love చేయలేదు, వాడుకున్నా నిన్ను, లేదు వాడుకున్నా నిన్ను, నాకు వద్దు నువ్వు.
ప్లీజ్ శృతి, అట్లా అనకు శృతి, ప్లీజ్ శృతి. ఏయ్ అసలు ఏమనుకుంటున్నావు? ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తావు, ఏమనుకుంటున్నావు?
ఒరే చిల్లరోడా, ఇది మా ఏరియా, పక్కకి వెళ్ళి మాట్లాడుకుందాం రా.
ఏంది పక్కకి ఇక్కడ మాట్లాడినావు?
ఇక్కడ వద్దురా, పక్కన మాట్లాడుకుందాం చూస్తూ.
సరే పా పా.
చెప్పరా ఇప్పుడు ఏంటి నీ బాధ?
నువ్వు నా కాల్స్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేవు? అసలు నాకు ఏం అర్థమవుతలే, నాకు పిచ్చి లేస్తుంది చూస్తుంటే.
నా ఇష్టం, నా ఇష్టం అని చెప్పానా? నీకు అనవసరం, నా ఫోన్ నా ఇష్టం, నీకెందుకురా?
నాకు మెంటల్ లేపకు నీ.
ఏ దెంగే ఎక్కడి నుంచే, ఏ దెంగే ఎక్కడి నుంచే.
నీ ఏ ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు love చేసినావే?
నా ఇష్టం అని చెప్పానా? నీ వాడుకున్నా, love చేయలేదు, వాడుకున్నా నిన్ను.
ఇగో నువ్వు కాబట్టి బతికినావు కానీ నీ ప్లేస్లో వేరే అమ్మాయి ఉంటే చెంప పగులుతుంటే.
ఏ దెంగే ఇక్కడి నుంచి. చెప్తే నీకు ఒకసారి అర్థం కదా?
ఏంది? ఏ పిచ్చిలేసిందా?
నా ఇష్టం రా. ఒరే నీ దగ్గర ఇన్నాళ్ళ ఏహే ఆపు, నేను ఆపు.
ఏ ప్లీజ్ అట్లా అనకే, నీ దండం పెడతానే, ఎందుకు అట్లా చేస్తున్నావు?
నాకు నచ్చిన వాడితో తిరుగుతా, నీకు అనవసరం.
ప్లీజే
నాకు నచ్చిన వాడితో తిరుగుకుంటా, నాకు నచ్చిన వాడితో తిరుగుకుంటా.
అట్లా అన్నకుమా నువ్వు, అట్లా అన్నకుమా నువ్వేందో నాకు తెలుసు, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో ఈ ఒక్కసారి, ప్లీజ్ ప్లీజే.
నేను అర్థం చేసుకోనని చెప్పానా? నేను అర్థం చేసుకోను. ఎల్లు ఎక్కడి నుంచి, ఎల్లు ఎక్కడి నుంచి.
ఏయ్ నాటకాలు చేయకు ప్లీజ్, నా మాట విను.
నేను విన్నాను. ఏముందిరా నీ దగ్గర వినడానికి? ఏముంది చెప్పు.
వా నేను మా ఫ్యామిలీకి అందరికీ నేను చెప్పుకున్నానే, నీకు అర్థమవుతుందా?
ఏ ఎవరితో చెప్పుకుంటే చెప్పుకో, నాకు అనవసరం. నా లైఫ్ నా ఇష్టం, నాకు నచ్చిన వాడితో తిరుగుతా, నీకెందుకురా మధ్యలో? నా లైఫ్ నా ఇష్టం, నాకు నచ్చిన వాడితో తిరుగుతా, నీకెందుకురా మధ్యలో?
ప్లీజ్ శృతి అర్థం చేసుకో.
ఏహే వదిలే,
ఏ ప్లీజ్ అట్లా అనకు.
నేను అర్థం చేసుకోను.
కావాలంటే ప్లీజ్, కావాలంటే నేను కాల్ పట్టుకుంటా ప్లీజ్.
ఏ దెంగ.
అరే నా లైఫ్ మొత్తం నీతోనే అనుకున్నానే, ప్లీజే ఒక్కసారి నా బాధ అర్థం చేసుకో
ఒరే నిన్ను అనుకోమని చెప్పానా? నిన్ను అనుకోమని చెప్పానా? నేను చెప్పానా అని అంటున్నా.
ప్లీజ్. నేను ఎంతగానో love చేసినానే, ఈ 5 years నేను ఎంత మంచిగా చూసుకున్నాను, మా అమ్మలాగా చూసుకున్నా.
ఏ చాలా మంది love చేశారు నీలా, నన్ను అందరినీ వాడుకుంటా, నీకు అనవసరం.
ఏయ్ ఏయ్ అస్సలకి నాకు మెంటల్ లేపకు, అస్సలకి నాకు మెంటల్ లేపకు.
దేనికి చెయ్యేస్తున్నావు?
వాడుకున్నా ఏందే వాడుకున్నా?
అవునరా వాడుకున్నా. నీ దగ్గర ఇన్నాళ్ళంతా డబ్బు ధనం అన్నీ ఉండే, ఇప్పుడు ఏమున్నా ఇలా బికర్లా తిరుగుతున్నా.
శృతి నేను చెప్పేది నువ్వు, శృతి చెప్పేది నువ్వు, అరే చెప్పేది నువ్వు.
హే ఆపో నీలోలే. ఏటి వినాలి చెప్పు, చెప్పు వెంట.
అరే నా జీవితం మొత్తం నీ మీద ఆధారపడి ఉంది. నువ్వు ఇట్లా అంటే నేను బతికిన సచ్చిన ఒకటే, అర్థమవుతుందా?
చచ్చిపో అయితే, చచ్చిపో అయితే, చచ్చిపోరా.
బతికిన సచ్చిన ఒకటే, అర్థమవుతుందా? నువ్వే అన్నావు కానీ నువ్వు లేకపోతే నేను చచ్చిపోతే, ఒకవేళ నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోయినా.
ఒరే అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. అప్పుడు లైఫ్ వేరు, ఇప్పుడు లైఫ్ వేరు.
ప్లీజ్ శృతి నన్ను అర్థం చేసుకో శృతి.
నేను అర్థం చేసుకోను.
సరే సారీ అందరి ముందల, సరే నిన్ను ఇట్లా టచ్ చేసినందుకు
ఏ నీ బోర్డు సారీ నాకు ఎవడు కావాలి? నీ సారీ తీసుకొని నీ పాకెట్లో పెట్టుకో.
ప్లీజ్ శృతి అర్థం చేసుకో శృతి నా బాధ.
నేను అర్థం చేసుకోను.
శృతి నీ గురించే కానీ నేను చేసింది. ఈ 5 years మొత్తం నేను ఎంత సంపాదించినా నీకేసినా కదానే.
ఏ నేను చేయమన్నా చెప్పాను? నేను చేయమని చెప్పానా నిన్ను? నిన్ను చేయమని చెప్పానా? నువ్వు అవసరానికి వాడుకున్నావు, నేను వాడుకున్నా, అంతే తప్పే ఉంది. నువ్వు అవసరానికి వాడుకున్నావు, నేను వాడుకున్నా, అంతే తప్పే ఉంది.
అరే నువ్వు నా అరే ఫ్యూచర్లో నువ్వు నా వైఫ్ అవుతావనే కదా నీతో.
ఇద్దరు ఎంజాయ్మెంట్ చేసాం. నా చేసుకోను నిన్ను పెళ్ళి, నాకు అవసరం లేదు. నా చేసుకోను నిన్ను పెళ్ళి, నాకు అవసరం లేదు. నాకు నా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, వద్దని చెప్పానా?
ప్లీజ్ శృతి, ప్లీజ్ శృతి అర్థం చేసుకో Shruti.
వదిలే.
Please Shruti, please Shruti, please Shruti please నా మాట
నేను విన్నాను.
మా మమ్మీకి మా ఫ్యామిలీకి అందరికి చెప్పుకున్నా నేను, నువ్వే నా.
ఏ ఎవడు చెప్పుకుంటే చెప్పుకో, నాకు వద్దు నువ్వు, నాకు వద్దు నువ్వు.
ప్లీజ్ శృతి అట్లా అనకు శృతి, ప్లీజ్ శృతి, ప్లీజ్ శృతి అట్లా అనకు శృతి, ప్లీజ్ శృతి దండం పెడతా శృతి, అట్లా అనకు శృతి, ప్లీజ్ శృతి నన్ను అర్థం చేసుకో శృతి, ప్లీజ్ శృతి నా లైఫే నీతో అనుకున్నానే, ఇప్పుడు అట్లా అనకే ప్లీజే.
నేను అర్థం చేసుకున్నాను చెప్పానా? దెంగ ఇక్కడ నుంచి. నిన్ను అనుకోమని చెప్పానా? నేను నిన్ను అనుకోమని చెప్పానా అని అడిగాను, చెప్పానా?
సరేవే మనం నేను ఆల్రెడీ చెప్పినా కానీ నువ్వే నా వైఫ్ అంటే నేనే నీ వైఫ్ని అన్నావు.
ఒరే నువ్వు ఎవరెవరితో తిరుగుతావు? నేను తిరిగితే తప్పు వచ్చిందా నీకేమైనా? నేను తిరిగితే తప్పు వచ్చిందా నీకేమైనా?
నేను ఎప్పుడు తిరిగినానే?
నేను చూశాను.
ఇవన్నీ నాతో ఉండడానికి ఇష్టం లేక ఇవన్నీ నాటకాలు మాటలు మాట్లాడుతున్నావు.
అవునరా ఇష్టం లేదు. ఇప్పుడు ఏం చేస్తావు? ఏం పీకుతావు అని అడుగుతున్నా, ఏం పీకుతావు అని అడుగుతున్నా. ఏం చేస్తావు? ఏం పీక్కుంటా పీక్కో.
ఆఖరికి మా అమ్మ కన్నా నువ్వే ఎక్కువ అని చెప్పేసి అన్నా కదా నేను. ఇప్పుడు దీనికి మా అమ్మకి ఇచ్చే ప్లేస్ నీకు ఇచ్చిననే.
ఏమిచ్చావు నువ్వు? ఏమిచ్చావని అడుగుతున్నా.
ప్లీజ్ అర్థం చేసుకో
ఏ దెంగే నువ్వు ఇక్కడి నుంచి.
ప్లీజ్ శృతి, అందరు చూస్తురు శృతి, ఇజ్జత్ తీయకు.
చూస్తూ చూడండి, తెలియాలి కదా వీళ్ళందరికీ కూడాను, వీళ్ళందరికీ కూడా తెలియాలి కదా నువ్వు ఎలాంటి వాడివని.
నన్ను వాడుకుంటున్నా అని చెప్పేసి అనడమే శృతి. శృతి నువ్వు తప్పు చేసి నా మీద వదులుతావేంది నాకు అర్థమైతలేదు.
నేను చేస్తాను రా. ఇప్పుడు ఏమంటావు? నేను చేస్తాను, నాకు నచ్చిన వాడితో తిరుగుతా, నచ్చిన వాడితో పడుకుంటా, నీకు అనవసరం మధ్యలో. నాకు నచ్చిన వాడితో తిరుగుతా, నచ్చిన వాడితో పడుకుంటా, నీకు అనవసరం మధ్యలో.
శృతి, నువ్వు లేకపోతే నా లైఫే లేదే, నీకు అర్థమవుతుందా?
మధ్యలో చచ్చిపో, చచ్చిపో, చచ్చిపో.
చచ్చిపోవాలా? నేను లేకపోతే నువ్వు చచ్చిపోతాను కానీ ఇప్పుడు నన్నే చచ్చిపోమన్నావు నువ్వు.
అంతే, చచ్చిపోమని చెప్పాను కదా. ఎన్నాళ్ళంటే నువ్వు అవసరం, ఇప్పుడు నాకే అవసరం లేదు. ఎన్నాళ్ళంటే నువ్వు అవసరం, ఇప్పుడు నాకే అవసరం లేదు.
శృతి, నిజంగా చచ్చిపోతాను అట్లా అంటే.
చచ్చిపోమనే చెప్తున్నా, చచ్చిపో.
శృతి, అందరిలాంటి అమ్మాయిని కాదని చెప్పేసి అవి ఇవి పత్తిత్తు మాటలన్నీ మాట్లాడినావు కదానే.
ఒరే, అవసరానికి వాడుకున్నా అని చెప్పా, అవసరానికి వాడుకున్నా. ఇప్పుడు ఏం పీక్తా నువ్వు? అవసరానికి వాడుకున్నా, ఇప్పుడు ఏం పీక్తా నువ్వు?
ఇదంతా prank ఏదో చేస్తున్నావు కదా.
ఏమీ నేను చేయట్లేదు, నువ్వు చూసావా?
ప్లీజ్, అట్లా అంటే నేను ఇప్పుడే నీ మాటలతోనే చచ్చిపోతున్నానే.
ఏ నువ్వు దెంగ ఎక్కడి నుంచి అర్జెంటుగానా వెళ్తావా?
ప్లీజ్ శృతి, కాళ్ళు పట్టుకుంటాను ప్లీజ్ శృతి, శృతి ప్లీజ్ శృతి, అర్థం చేసుకో శృతి, శృతి ప్లీజ్, శృతి ప్లీజ్.
లే లే.